తెలంగాణలో telangana బీర్లకు సంబంధించి మందు బాబులకైతే ఊహించని షాకే చెప్పుకోవచ్చు. బీర్ల ధరల్లో డెబ్బై శాతం పన్నులే, ధరలు పెంచాల్సిందే, పెండింగ్ బకాయిలు కూడా ఇవ్వాలి. మరోసారి యూబీసీఎల్ వివరణ. రాష్ట్రంలో బీర్ల సరఫరా నిలిపివేతపై యునైటెడ్ బ్రూవరీస్ లిమిటెడ్ మరోసారి వివరణ ఇచ్చింది. రాష్ట్రంలో బీరు తయారీ ముడి సరుకు ధరలు పెరిగాయని, బీరు ధరల్లో తయారీ తయారీ ధర కేవలం పదహారు శాతం మాత్రమే అని, అందులో డెబ్బై శాతం ప్రభుత్వ పన్నులే ఉంటాయని తెలిపింది. కంపెనీకి సకాలంలో చెల్లింపులు జరగటం లేదని, నష్టాలతో వ్యాపారం చేయలేకనే రాష్ట్రానికి బీర్ల సరఫరా నిలిపివేయాలని నిర్ణయించినట్లు పేర్కొంది. రెండు వేల పంతొమ్మిది నుంచి టీజీబీసీఎల్ ధరలు పెంచలేదని వెల్లడించింది. బిల్లులు బకాయిలు కూడా భారంగా మారినట్లు తెలిపింది. రాష్ట్రంలో పెట్టుబడులకు తక్కువ ధరలకు బీర్లు సరఫరాకు కట్టుబడి ఉన్నామని, బీర్ల ధరలు అక్కడ సవరించాలని మరోసారి కోరింది. గత రెండేళ్లుగా ఏడు వందల రెండు కోట్లు బకాయిలు ఉన్నాయని, బీర్ మూల ఇక్కడ మూలధరను సవరించాలని వీరైతే కోరుతూ ఉన్నారన్నమాట. రాష్ట్రంలో ఆరు బీర్ తయారీ బ్రావరీలు అయితే ఉన్నాయి. అందులో మొత్తం బీర్లో డెబ్బై శాతం ఇక్కడ వాటా చూసుకున్నట్లయితే యూబీఎల్దే ఉందన్నమాట. ప్రస్తుతం టీజీబీఎల్ బీసీఎల్ ఏదైతే ఉందో దగ్గర పద్నాలుగు లక్షల బీర్ కేసుల స్టాక్ ఉండగా రాష్ట్రంలో నెలకు నలభై లక్షల పెట్టెలు వినియోగం అయితే ఉన్నాయి. వచ్చే వేసవి ఇది మరింత ఎక్కువ అయితే కానుందన్నమాట. మొత్తంగా ఇదే కంటిన్యూ అయితే telangana లో బీర్లు అయితే దొరకవు అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.